అనాథ ఆదుకునేవారే లేరు ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రమే అయితేనేం కలలు కన్నాడు వాటిని సాకారం చేసుకునే దిశగా ముందుకు సాగుతున్నాడు ఆ యువకుడు కుటుంబ పోషణ కోసం స్థానిక జిమ్లో ట్రైనర్గా చేరాడు అక్కడికి వచ్చిన వారికి శిక్షణ ఇస్తూనే స్వయం కృషితో కష్టపడి కండలు పెంచాడు ఫలితంగా నేచురల్ బాడీ బిల్డింగ్ పోటీల్లో పాల్గొని పసిడి పతకంతో మెరిశాడు జీవితంలో అడుగడుగునా అడ్డంకులను అధిగమించి దేహదారుఢ్యాన్ని ప్రదర్శించిన శ్రీకాంత్ ప్రయాణం ఇది బాడీ బిల్డింగ్ అంటే అంత తేలికేం కాదు తీరైన రూపం రావాలంటే ఏళ్లకొద్దీ కఠోరంగా శ్రమించాల్సిందే ప్రోటీన్లు సప్లిమెంట్లు ఉన్న ఆహారం తీసుకోవడమే కాదు శిక్షణ కోసం భారీగా వెచ్చించాలి కానీ ఈ యువకుడి పరిస్థితి ఇందుకు విరుద్ధంగా ఉంది అయితేనేం ఓ టూ జిమ్ లో ట్రైనర్గా పనిచేస్తూనే కఠోరంగా శ్రమించి వావ్ అనిపించేలా శరీరాకృతి మార్చుకున్నాడు నేచురల్ బాడీ బిల్డింగ్ పోటీల్లో పాల్గొని బంగారు పథకం కైవసం చేసుకున్నాడు ఇక్కడ కనిపిస్తోన్న యువకుడి పేరు మెరగపూడి శ్రీకాంత్ ప్రకాశం జిల్లా పెద్దవులకల్లు స్వస్థలం చిన్నతనంలోనే తల్లిదండ్రులను కోల్పోయాడు శ్రీకాంత్ కు ఇద్దరు తమ్ముళ్లు వీరు నాన్నమ్మ సంరక్షణలో పెరిగారు ఇంజనీరింగ్ వరకు చదివిన శ్రీకాంత్ ఆర్థిక పరిస్థితుల కారణంగా వివిధ ప్రైవేటు సంస్థల్లో ఉద్యోగాలు చేశాడు పెళ్లయ్యాక ఒంగోలులోని ఓ టూ జిమ్ లో ట్రైనీగా చేరాడు శరీర సౌష్ఠవంపై ఆసక్తి ఉన్న ఈ యువకుడు బాడీ బిల్డర్ కావాలని భావించాడు ఇతరులకు తర్ఫీదు ఇస్తూనే ఖాళీ సమయంలో శరీరాకృతిపై దృష్టి పెట్టాడు ైరాయిడ్స్ ఇంజెక్షన్స్ లేకుండానే ఆరోగ్యకరమైన ఆహారంతో శరీరాకృతిని మార్చుకున్నాడు శ్రీకాంత్ బాడీబిల్డర్ కావాలని భావించిన శ్రీకాంత్ అందుకు పూర్తి సమాచారాన్ని ఇంటర్నెట్లో శోధించాడు జిమ్ కు వచ్చిన వారికి తర్ఫీదు ఇస్తూనే రోజుకు ఐదు గంటలు అదే జిమ్ లో వర్కౌట్ చేశాడు ఇటీవల హైదరాబాద్లో జాతీయ స్థాయి ఐసీఎన్ ఆధ్వర్యంలో నిర్వహించిన నేచురల్ బాడీబిల్డింగ్ పోటీల్లో పాల్గొని తొలి ప్రయత్నంలోనే స్వర్ణం సాధించాడు శ్రీకాంత్ నేను ఓ టూ ఫిట్నెస్లో ట్రైనర్గా చేస్తున్నాను న్యాచురల్ బాడీ బిల్డింగ్లో పార్టిసిపేట్ చేసి గోల్డ్ మెడల్ అనేది సంపాదించుకున్నాను స్టెరైడ్స్ అనేవి ఎటువంటి లేకుండా జస్ట్ ఫుడ్తో న్యాచురల్గా ఆడి నేను అనేది గోల్డ్ గోల్డ్ ఫస్ట్ ప్లేస్ కొట్టాను ఇది అనేది ఈ కాంపిటీషన్ అనేది ఇండియా వైడ్గా పెట్టారు అంటే అన్ని స్టేట్ల నుంచి వచ్చి పార్టిసిపేట్ చేసి ఆడతారు సో నేననేది ఒంగోలు తరపు నుంచి నేను వెళ్ళాను మేము ఆడింది ఏంటంటే న్యాచురల్ బాడీ బిల్డింగ్ జస్ట్ మేము అనేది ఏంటంటే ఫుడ్ ద్వారా అంటే చికెన్ కానీ ఎగ్స్ కానీ ఇలాంటివి తీసుకొని మా బాడీని మేము జాగ్రత్త చేసుకుంటూ ఇట్లా ఎటువంటి సై ఫ్యూచర్లో కానీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఇట్లా మేము చేసాం ప్రోటీన్లు సప్లిమెంట్లు ఉన్న ఆహారం తీసుకోవడానికే రోజుకి వెయ్యి రూపాయల వరకు ఖర్చయ్యేదని చెబుతున్నాడు శ్రీకాంత్ కొవ్వులున్న ఆహారం జంక్ ఫుడ్ స్వీట్లు వదిలేసి ప్రోటీన్లు కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉండే ఆహారం మాత్రమే తీసుకున్నానని అంటున్నాడు వీటితో పాటు బాడీ వెయిట్ వర్కౌట్లు డంబల్స్ ఎత్తే స్ట్రెంత్ ట్రైనింగ్ వ్యాయామాలు ఒక్కరోజు కూడా డుమ్మా కొట్టకుండా చేశానని చెబుతున్నాడు ఈ యువకుడు వస్తే నేను కష్టపడింది ఫస్ట్ మార్నింగ్ వచ్చేసరికి ఓట్మీల్ అనేది ఉండిద్ది దాంట్లో లైట్ కాప్స్ ఉంటాయి సో ఓట్ ప్రతి ఒక్కటి కూడా మెజర్ చేసుకొని తీసుకుండేవాడిని అది ఓట్స్ కానీ ఎగ్స్ కానీ మార్నింగ్ టై వచ్చేసరికి అవి తీసుకుండేవాడిని అయిపోయిన తర్వాత నేను ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసరికి ప్రోటీన్ ఉంటాయి కంటే చికెన్ దాన్ని క్యాలిక్యులేట్ చేసుకుంటా టూ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ తీసుకుంటాను హండ్రెడ్ గ్రామ్స్ రైస్ తీసుకుంటాను అండ్ వెజ్జెస్ వచ్చేసరికి దేనిక యూజ్ చేస్తామంటే ఫైబర్ ఇంటేక్ వస్తాం సో ఆ ఫైబర్ ఇంటేక్ అనేది మనకి ఎంత కావాలి మన బాడీకి నేను థర్టీ టు ఫార్టీ గ్రామ్స్ ఫైబర్ అనేది మెయింటైన్ చేస్తాను అండ్ ఈవినింగ్ వచ్చేసరికి ఏంటంటే నేను మళ్ళా జిమ్కి వచ్చి వర్కౌట్ చేసుకొని క్లయింట్స్కి వర్కౌట్ చెప్పుకొని అన్ని కంప్లీట్ చేసుకున్న తర్వాత బ్లాక్ కాఫీ ఒకటి తాగుతాను సో బ్లాక్ కాఫీ దేనికంటే మన బాడీ కెఫెన్ అంటే మనం వర్కౌట్ చేసేటప్పుడు కొంచెం సపోర్టింగ్ గా ఇట్లా ఉండడం కోసం సో మళ్ళీ నైట్ డిన్నర్ వచ్చేసరికి యదావిధగా సేమ్ అంతే రైస్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకునేవాన్ని చికెన్ టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకునేవాడిని పడుకునే ముందు లైట్గా ఏదైనా కీరా కానీ ఏదైనా తీసుకునే బాడీ బిల్డింగ్ కు అవసరమైన మెలకువలు స్నేహితుడు నవీన్ నేర్పిస్తే జిమ్ యజమాని వరప్రసాద్ ఆర్థిక సాయం అందించి ప్రోత్సహించారని చెబుతున్నాడు శ్రీకాంత్ సో ఇక్కడ నేను ఈ కాంపిటీషన్కి గెలవడానికి గల కారణం ఏంటంటే నాకు సపోర్ట్ ఇచ్చింది మా ఓనర్ ప్రసాద్ సార్ గారు సో ఆయన ఆయన జిమ్లో నేను వర్కౌట్ చేసుకోవడం మిగతా ఏ జిమ్లో అయినా ట్రైనర్ వర్కౌట్ చేసుకుంటా అంటే వద్దని చెప్పేసి అంటారు సో ఆయన ఆయన జిమ్లోనే ఉంటూ ట్రై క్లయింట్స్కి ట్రైనింగ్ ఇచ్చుకుంటూ నాకు చాలా సపోర్టింగ్గా ఉండి ఫైనాన్షియల్గా కూడా కొంచెం సపోర్ట్ చేశారు సో నేను చాలా హ్యాపీగా వర్కౌట్ చేసుకుంటాను యాక్చువల్గా ఏంటంటే మేము ఫైనాన్షియల్గా చాలా డల్ సార్ సపోర్ట్ వల్ల నేను కొంచెం ఇంకా లాస్ట్ టూ మంత్స్ ఉండగా నేను ఇంకా మాట చెప్పగలిగిన తర్వాత నేను ఇంకొంచెం హార్డ్ వర్క్ చేశాను చేసిన తర్వాత నా క్లయింట్స్ కూడా కొంచెం సపోర్ట్ చేశారు వీళ్ళ సపోర్ట్ వల్ల నేను హార్ట్గా చేసి ముందుకెళ్ళాను పోటీల్లో పాల్గొనే ముందు శ్రీకాంత్ చాలా కష్టపడ్డాడని తొలి ప్రయత్నంలోనే జాతీయ స్థాయిలో ప్రథముడిగా నిలవడం ఆనందంగా ఉందని జిమ్ నిర్వాహకుడు సంతోషం వ్యక్తం చేస్తున్నాడు శ్రీకాంత్ అని వన్ ఇయర్ నుంచి నా దగ్గర ట్రైనర్గా పనిచేస్తున్నాడు అతను ఇట్లా ఇంటర్నేషనల్ కాంపిటీషన్కి వెళ్ళాలనే ఉద్దేశం నా దగ్గర చెప్పటం చెప్పాడు అప్పటి నుంచి అతనికి ఫుల్ కోఆపరేషన్ ఇచ్చి డైలీ ఫోర్ అవర్స్ జిమ్ వర్క్ చేసుకునేవాడు అతను కష్టం సిక్స్ మంత్స్ చివరికి గోల్ కొట్టాడు నా వంతు సహకారం నేను అందించాను ఇక ముందు కూడా అతను ఇలా కాంపిటీషన్లకు వెళ్ళిన ప్రతిసారి నా వంతు సహకారంగా నేను అతనికి ఎప్పుడూ సపోర్ట్ ఉంటుందని తెలియజేసుకున్నాను దాతలు ఎవరైనా ఆర్థికంగా సాకారం అందిస్తే మరిన్ని పథకాలు సాధించి దేశానికి మంచి పేరు తెస్తారని చెబుతున్నాడు శ్రీకాంత్